చైతన్యపరచడానికి కూడా పాట అనేటువంటిది ఒక బలమైనటువంటి ఆయుధంగా మారింది. అదేవిధంగా రాయి రాయి అనేటువంటిది మన నిరసనకు ప్రతిరూపం అనుకుంటాం. ఎవరైనా సరే ఒక కుక్క వెంటబడ్డా వెంటనే రాయి తీసుకుంటాము, లేకపోతే ఏమీ చేయలేని అశక్తతతో మన మీద పశు దౌర్జన్యం చేస్తున్నటువంటి వ్యక్తిని కొట్టడానికి రాయి తీస్తాం. ఆ రాయిని కూడా ఈ నానీల కవి ఏ విధంగా కవిత్వీకరణ చేసిండో చూడండి. ఉద్యమాల్లో రాళ్లకు రెక్కలు మొలుస్తాయి, ఉద్యమాల్లో రాళ్లకు రెక్కలు మొలుస్తాయి, కన్నీళ్లతో గురి చూస్తారు మరి, కన్నీళ్లతో గురి చూస్తారు మరి అన్నారు. అదేవిధంగా అటువంటి ఉద్యమ సాహిత్యాన్ని రాసేటువంటి వాళ్ళని నిషేధిస్తారు. వాళ్ళు నిషేధిత సాహిత్యం అని అంటారు. నిషేధిత వస్తువుల జాబితాలో అది కూడా ఉంటుంది. దాన్నే ఒక కవి అంటాడు, నిషేధమా నిషేధమా అక్షరాలను ముట్టకు, ఎగిసే తరంగాలను అదిమి పెట్టకు అని అంటారు. ఈ రకంగా నానీళ్ళు రకరకాలైనటువంటి ఉద్యమాలు, అంటే కేవలం మన చుట్టూ ఉన్నటువంటి ఉద్యమాల గురించే కాదు, జాతీయ అంటే మన రాష్ట్రాన్ని దాటి మిగతా రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉద్యమాల్లో మమేకమైనటువంటి వాళ్ళు, ఉద్యమాల గురించి రాసేటువంటి వాళ్ళు, దేశం దాటి ఉన్నటువంటి అంతర్జాతీయ